Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు వీడియో. ఈసారి శివరాత్రి చాలా స్పెషల్. యూకేకి వచ్చిన 3 ఇయర్స్ కానీ ఈ శివరాత్రి రోజు మాత్రము టెంపుల్కి వెళ్ళగలిగాము. సో అవన్నీ షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మామూలుగా శివరాత్రి రోజు మార్నింగే నేనైతే పూజ చేసేసుకున్నాను. ఇది ఈవినింగ్ పూజ చేసేటప్పుడు వీడియో. మార్నింగు నేను లేచి పూజ చేసుకునే టైంకి పిల్లలు ఎవరైతే లేరు, నేను ఒక్కదాన్నే లేచి ఉంటాను. సో అందుకని ఈవినింగ్ అయితే పిల్లలు ఉంటారు, మా ఆయన కూడా ఫ్రీగా ఉంటాడు అని చెప్పేసి ఈవినింగ్ పూజ మాత్రం మా ఆయన చేత అయితే చేయిస్తున్నారు. మోస్ట్లీ నేను లాస్ట్ 2 ఇయర్స్ కూడా ఎర్లీ మార్నింగే శివలింగం పెట్టేసుకొని పూజ చేసేదాన్ని. కాకపోతే శివుడికి ఇష్టమైన కాలం ఈవినింగ్ ప్రదోషకాలం అని అంటారు కదా, ఆ టైంలో శివయ్య ఈ మన శ్రీశైలం ఉంది కదా, అక్కడ ఖచ్చితంగా వృషభ వాహనం మీద పయనిస్తూ ఉంటాడు, సంచరిస్తూ ఉంటాడు అనేది నేను చాగంటి వారి ప్రవచనాల్లో విన్నాను. సో అందుకోసం అని చెప్పేసి ఈ ఇయర్ ఈవినింగే శివలింగం చేసుకొని అయితే అభిషేకం చేద్దామని చెప్పేసి ఈవినింగ్ శివలింగం అయితే చేసుకుంటున్నాము. నేను యూకేకి రాకముందు వరకు కూడా శివరాత్రి రోజు శివయ్య పటం ఉంటుంది కదా, దానికి పూజ చేసుకునేదాన్ని. యూకేకి వచ్చిన తర్వాత ఎందుకో తెలియదు శివలింగం పెట్టుకోవాలి అని అనిపించింది. సో శివరాత్రి రోజు మాత్రం కంపల్సరీ పెట్టుకోవాలి అని చెప్పేసి ఆ 2 ఇయర్స్ అన్నంతో శివలింగాన్ని చేసి పెట్టుకొని అభిషేకం చేసేదాన్ని. ఈ ఇయరు బాగా శివయ్య చరిత్ర, శివయ్య కథలు విని విని శివయ్యకి ఐస్ తెలుపు అంటే ఇష్టము. అందుకని ఆయనకి ఇష్టమైన వాటిల్లో తెలుపు మల్లెపూల మాల ఇష్టము. అండ్ ఆయన నివాసం కూడా కైలాసము మంచుతో కప్పబడి ఉంటుంది. శివయ్య కూడా అంత తెల్లగా ఉంటాడంట. నేను చాగంటి వారి ప్రవచనాలు అయితే విన్నాను. సో అందుకోసం అని చెప్పేసి ఆయనకి ఇష్టమైన విధంగా ఉండాలి అని చెప్పేసి ఐస్తో అయితే శివలింగం చేసుకున్నాను. మా ఆయనకి షేక్ చేస్తే వస్తుంది అని తెలియక తడుతూ తడుతూ కష్టపడి శివలింగాన్ని అయితే సెట్ చేశాడు. ప్రాపర్ షేప్ రాలేదు కానీ కాకపోతే శివలింగం లాగే అనిపించింది. సో మంచిగా గంధం పెట్టేసి శివయ్యకి బాగా ఇష్టమైంది ఏదన్నా ఉంది అని అంటే మనస్ఫూర్తిగా చేసే అభిషేకం అంట. అది కూడా ఒట్టి జలంతో గంగతో చేసిన అభిషేకం అంటే శివయ్యకి అంత ఇష్టం అంట. ఆ ఒక్క అభిషేకం చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే వరం ఇచ్చేస్తాడంట శివయ్య. అది మాత్రం నిజమే అనిపిస్తుంది నాకు. మనము వింటూ ఉంటాం కదా శివయ్య భోలాశంకరుడు అని చెప్పేసి, అది మాత్రం పక్కా నిజమే. మనము మనస్ఫూర్తిగా చేసిన తప్పుని ఒప్పుకొని క్షమించయ్యా అని అంటే క్షమించి ఒక బిడ్డని తండ్రి దగ్గరికి తీసుకున్నట్టయితే తీసుకుంటాడు శివయ్య. సో మా బుడ్డోళ్ళందరూ కలిసి మంచిగా అయితే పూజ చేస్తారు. మా పిల్లలు ఇద్దరు కూర్చొని అలా చక్కగా పూజ చేస్తుంటే నాకైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. అంటే వాళ్ళు ఫాలో అవుతున్నారు మనం చేసేది అనేది నాకు అంత హ్యాపీగా అనిపిస్తుంటుంది. ఇంతకు ముందు వరకు కూడా ఫెస్టివల్ చేసేస్తున్నాను. సో మా అమ్మ వాళ్ళు జరుపుకున్నారు కాబట్టి మేము కూడా జరుపుకోవాలి. సో అదా పద్ధతి ఫాలో అయిపోయేదాన్ని. కాకపోతే ఇప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చింది. ప్రతి ఫెస్టివల్ యొక్క విశేషత తెలుసుకోవాలి. ఎందుకంటే మా బుడ్డదైతే కంపల్సరీ అడుగుతుంది, అమ్మ శివరాత్రి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారమ్మా అని. సో ఏదైనా కానీ దివాళీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు, అలా ప్రతి ఒక్కటైతే అడుగుతుంటుంది. సో నాకు ఇంట్రెస్ట్, బుడ్డదానికి కూడా చెప్పాలి కాబట్టి అని చెప్పేసి ఏదైనా ఫెస్టివల్ వస్తుంది అని అంటే దాని యొక్క విశిష్టత అయితే కంపల్సరీ అయితే తెలుసుకుంటారు. అలా శివరాత్రి గురించి నాకు తెలిసింది ఏంటి అని అంటే, మామూలుగా మా చిన్నప్పుడైతే మా అమ్మ ఏం చెప్పేదంటే శివపార్వతుల కళ్యాణం జరిగింది కాబట్టి దాన్ని శివరాత్రి అంటారమ్మా అని చెప్పేది. అండ్ ఇంకొకరు ఎలా చెప్పేవాళ్ళు అంటే శివయ్య పుట్టినరోజు, సో అందుకోసం అని చెప్పేసి మహాశివరాత్రి అని అంటారు అని ఇలా చెప్పేవాళ్ళు. సో ఈ శివరాత్రి అప్పుడు నేను గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు దొరికిన స్టోరీ ఏంటి అని అంటే, క్షీరసాగర మథనాన్ని అసురులు దేవతలు చిలకాలి అని అనుకుంటారు. ఎందుకంటే అసురులకి దేవతలకి పవర్ తగ్గిపోతుంది అని చెప్పేసి ఇద్దరు ఒప్పందం కుదుర్చుకొని క్షీరసాగర మథనాన్ని చిలకాలి, దాంట్లో నుంచి వచ్చే అమృతాన్ని తాగితే వాళ్ళకి బలం వస్తుంది అని చెప్పి క్షీరసాగర మథనాన్ని చిలకడానికి డిసైడ్ అయిపోతారు. దానికోసం అని చెప్పేసి మందర అనే పర్వతాన్ని అండ్ ఆ చిలకాలంటే దారం ఉండాలి కదా, దానికోసం అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు యొక్క ఆదిశేషువులో నుంచి ఒక ఆదిశేషువుని తీసుకొని దాన్ని తాడుగా చేసి అయితే చిలుకుతారంట. అలా చిలికినప్పుడు మొదటిగా విషమైతే వస్తుందంట. సో ఆ విషము సముద్రంలో పెడితే అన్నిటికీ హాని కలుగుతుంది అని చెప్పేసి, అంతే అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పేసి అందరూ ఆలోచిస్తూ ఉంటే శివయ్య మాత్రం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆ విషయాన్ని అయితే తను తీసేసుకుంటాడు. సో అలా శివయ్య విషం తీసుకున్నప్పుడు అది శరీరం అంతా పాకేసద్ది అని చెప్పేసి, నిద్రపోతే శరీరం అంతా పాకేసద్ది అని చెప్పేసి శివయ్య నిద్రపోకుండా ఉండడానికి దేవతలంతా నాట్యాలు గానాలతో శివయ్యని నిద్రపోనీయకుండా 5 రోజులు సంథింగ్ ఎన్ని రోజుల్లో అలా కంటిన్యూస్గా చేసి శివయ్యలో విషం పాకకుండా చూస్తారంట. సో అందుకోసమనే శివయ్య నీలకంఠుడయ్యారు. అది శివరాత్రి అని ఒక దగ్గర చదివాను. ఇంకొక దగ్గర ఏంటి అని అంటే, ఒకసారి శ్రీ మహావిష్ణువు అండ్ బ్రహ్మదేవుడు అనుకుంటూ ఉంటారంట, నేను అందరి తలరాత రాస్తాను, నేనే గొప్ప అని బ్రహ్మదేవుడు అనుకుంటాడంట. నేను ఏ కష్టం వచ్చినా వెళ్ళి అన్ని రూపాలు ధరించి ప్రజల కష్టాలను తీరుస్తాను, నేనే గొప్ప అని అనుకుంటూ ఉంటారంట. సో అలా ఒకరికొకరు నేను గొప్ప నేను గొప్ప అని అనుకుంటూ ఉంటే శివయ్య వీళ్ళిద్దరి మధ్య ఈ గొడవ చేయాలి అని, అదే దీనికి సొల్యూషన్ చెప్పాలి అని చెప్పేసి వీళ్ళిద్దరి దగ్గరకు వచ్చేసి చెప్తారంట. ఆది అంతాన్ని కనుక్కోండి, ఆది అంతాలు ఎక్కడ ఉంటాయో వాటిని కనుక్కున్నోళ్ళకి గొప్పోళ్ళు అని చెప్తాడంట. సరే అని చెప్పి బ్రహ్మదేవుడు వచ్చేసి ఆదిని కనుక్కోవడానికి, శ్రీ మహావిష్ణువు వచ్చేసి అంతాన్ని కనుక్కోవడానికి ట్రై చేస్తారంట. శ్రీ మహావిష్ణువు ఎంత ట్రై చేసినా కానీ అంతం తెలియలేదంట. సో శివయ్య దగ్గరికి వచ్చి అంతం తెలియలేదు అని చెప్తాడంట. అలానే బ్రహ్మదేవుడికి మాత్రము మొగలి పువ్వు సంథింగ్ ఒకటి అండ్ ఇంకొకటి ఏదో దొరుకుతుందంట. అది తీసుకొచ్చి ఇది ఆది అని చెప్తాడంట. సో అప్పుడు శివయ్య లింగ రూపంలో వచ్చి ఆది అంతం నేనే అని చెప్తారంట. సో అట్లా లింగోద్భవం అయిన దాన్ని కూడా, అలా లింగోద్భవం జరిగిన దాన్ని కూడా మహాశివరాత్రిగా సెలబ్రేట్ చేసుకుంటారు అని నేను చదివాను. నాకు ఈ రెండు స్టోరీస్ కూడా నేను గూగుల్లో చదివినవేను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించు శివయ్య నేను చెప్పే విధానంలో. సో ఇంట్లో మంచిగా పూజ చేసేసుకొని గుడికైతే వచ్చేసాము. గుడికి రాగానే ఫస్ట్ గంగాహారతి అయితే ఇస్తున్నారు. ఆ గంగాహారతి దర్శనం చేసేసుకున్నాము. నేను ఫస్ట్ టైం గంగాహారతి యూకేలోనే చూస్తున్నాను. ఇండియాలో ఎప్పుడు కూడా అయితే చూడలేదు. శివరాత్రికి టెంపుల్కి వెళ్తాం కదా, ఎప్పుడు కూడా ఇండియాలో టెంపుల్లో ఇలా గంగాహారతిని అయితే చూడలేదు. ఫస్ట్ టైం యూకేలోనే అయితే చూస్తున్నాము. సో మంచిగా గంగాహారతి అయితే దర్శనం చేసేసుకొని తర్వాత టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాము. అసలు టెంపుల్లోకి వెళ్ళగానే శివయ్య డెకరేషన్ ఎంత బాగా చేస్తున్నారంటే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా శివరాత్రి రోజు చేసి శివయ్య అలంకరణ పెడతారని.
மிக வேக நெஞ்சமதில் புகுந்து விட்டாய் முருகா, கள்ளமெல்லாம் மறைந்ததப்பா. பச்சை மயில் வாகனனே, சிவபால சுப்பிரமணிய தேவா.
సో చూసారు కదా పిల్లలు ఎంత బాగా చేశారో. అసలు ఫస్ట్ సాంగ్ పర్ఫార్మెన్స్ జరుగుతున్నప్పుడు గూస్ బంప్స్ అయితే వచ్చాయి, అంత బాగా చేశారు పర్ఫార్మెన్స్. అండ్ నేనైతే ఈగర్లీ వెయిటింగ్. మా బుడ్డది కూడా ఎప్పుడు ఇలా శివరాత్రి అప్పుడు శివయ్య ముందు నాట్యం చేస్తుంది అని చెప్పేసి. సో చూడాలి మా బుడ్డదానికి టైం అయితే ఎప్పుడు వస్తుందో. సో అలా మంచిగా పర్ఫార్మెన్స్ అన్నీ చూసుకొని దర్శనం చేసుకొని ప్రసాదానికి అయితే వెళ్ళిపోయాము. నేనైతే ఫాస్టింగ్ ఏం తినలేదు. మా ఆయన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి గుళ్ళో ప్రసాదంతోనే అయితే ఫాస్టింగ్ తీసేసాడు. మా బుడ్డోడు ఎప్పుడు బొట్టు పెట్టించుకోడు, ఫస్ట్ టైం బొట్టు పెట్టుకున్నాడు. ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. అలా ప్రసాదానం తినేసి ఇంటికైతే వచ్చేసాము. సో ఈవినింగ్ మా శివరాత్రి ఇలా అయితే ఉండింది ఈ ఇయర్. సో ఇంకా పూజ దర్శనం అంతా అయిపోయింది కదా, ఇక ఉండేది జాగరణ పార్ట్. నేను ఒక్కదానే జాగరణ చేస్తున్నాను ఈ ఇయర్ అయితే. నేను ఇప్పటి వరకు ఇది నేను మూడోసారి జాగరణ చేస్తాను. ఫస్ట్ జాగరణ 2015 ఫిబ్రవరిలో చేశాను, సెకండ్ జాగరణ 2024లో, థర్డ్ వచ్చేసి 2025లో అయితే చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అని అంటే ఇప్పుడు మేము వెళ్ళిన గుళ్ళో కూడా జాగరణ చేయడానికి ఉంది. త్రూ నైట్ అంతా టెంపుల్ ఓపెన్ చేసి ఉంటారు అని చెప్పారు. నాకైతే గుళ్ళోనే జాగరణ చేయాలి అని ఉండింది. కాకపోతే మా ఆయన ఈసారి కొద్దులే నెక్స్ట్ టైం చూద్దువు అని అయితే చెప్పాడు. గుళ్ళో జాగరణ చేయడానికి ఇచ్చుంటే బాగుండు అని అనిపించింది. సో ఏం చేద్దాం నెక్స్ట్ టైం అని అన్నాడు. సో అందుకోసము ఇంటికి వచ్చి అయితే జాగరణకైతే జాగరణ చేస్తున్నాను. ఇంట్లో చేసే జాగరణ కంటే కూడా గుళ్ళో చేసే జాగరణ అయితే బాగుంటుంది. అంతే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్.